Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వివిధ వార్తాపత్రికల్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగం సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తొలిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదే అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ మాత్రం ఉన్నాయి. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రధానంగా మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇక్కడ ఏంటి టెన్త్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఉద్యోగాలు అన్నమాట. సో టెన్త్ అర్హతతోనే ఇక్కడ ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఉద్యోగాలు అనేవి ఉండడం జరిగింది. ఏంటనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే భారత హోం మంత్రిత్వ శాఖ పరిధిలోని ఇంటెలిజెన్స్ బ్యూరో వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న సెక్యూరిటీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిందనమాట. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. జూలై ఇరవై ఆరు నుంచి అప్లికేషన్ల స్వీకరణ ప్రారంభమవుతుంది ఫ్రెండ్స్. అప్లికేషన్కు ఆఖరి తేదీ వచ్చేసి ఆగస్టు పదిహేడు అన్నమాట. సో ఇక్కడ పోస్టుల సంఖ్య చూసుకున్నట్లయితే నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు పోస్టులు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ సెక్యూరిటీ అసిస్టెంట్ అండ్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అనేవి ఉండడం జరిగింది. సో దీని యొక్క ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే గుర్తింపు పొందిన బోర్డు లేదా సంస్థ నుంచి పదో తరగతి లేదా సమాన అర్హత కలిగి ఉండాలి. సో ఇక్కడ టెన్త్ క్లాస్తోనే మనకి ఇక్కడ ఈ పోస్టులు అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ వయోపరిమితి వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు మధ్యలో ఉండాలి. నిబంధనలను అనుసరించి సంబంధిత వర్గాలకు వయోపరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. సో ఇక్కడ శాలరీ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి గరిష్టంగా చూసుకున్నట్లయితే అరవై తొమ్మిది వేల వంద రూపాయల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఎస్ ఇక్కడ అప్లికేషన్ ప్రారంభం జూలై ఇరవై ఆరు. సో ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఆరు వందల రూపాయలు ఉంటే ఎస్సీ ఎస్టీ మహిళల అభ్యర్థులకు ఐదు వందల యాభై రూపాయలు ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ లాస్ట్ డేట్ వచ్చేసి August nineteen. So selection process ఏ విధంగా ఉంటుందంటే మూడంచెల విధానంలో అభ్యర్థులను ఎంపిక చేస్తారు. టైర్ వన్లో objective type computer based test, tier టూలో డిస్క్రిప్టివ్ టెస్టు, టైర్ త్రీలో ఇంటర్వ్యూ, పర్సనాలిటీ టెస్ట్ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు ఫ్రెండ్స్. మీకు గనక పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ కంప్యూటర్ అంటే ఏ విధంగా ఎగ్జామ్ ప్రాసెస్ ఉంటుంది, సిలబస్ ఏంటి అనేటటువంటిది కూడా పూర్తిగా ఇచ్చే సమాచారం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే టైర్ వన్కి సంబంధించిన సిలబస్ ఏముంటుంది, టైర్ టూకి సంబంధించిన సిలబస్, టైర్ త్రీకి సంబంధించినటువంటి అంశాలు కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూసే ప్రయత్నం చేయండి. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంజనీరింగ్ తొలి విడతలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మంది చేరిక అన్నమాట. ఇరవై ఐదు నుంచి ఎప్సెట్ రెండో విడత కౌన్సిలింగ్. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎప్సెట్ తొలి విడత కౌన్సిలింగ్లో సీట్లు పొందిన వారిలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మంది ఇంజనీరింగ్లో చేరేందుకు ఆసక్తి చూపారు. సో కన్వీనర్ కోటాలో ఎనభై మూడు వేల యాభై నాలుగు బీటెక్ సీట్లు అందుబాటులో ఉండగా తొలి విడతలో డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఒకటి మందికి సీట్లు దక్కాయి. వారిలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మంది మాత్రమే ఫీజు చెల్లించి ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పదిహేడు వేల ఐదు వందల ఎనభై ఒకటి మందికి తాము సీట్లు పొందిన కళాశాలలు లేదా బీటెక్ బ్రాంచీలు నచ్చలేదన్నమాట. సో సెల్ఫ్ రిపోర్టింగ్ గడువు ఈ నెల ఇరవై రెండున ముగియగా యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మంది మాత్రమే, అంటే డెబ్బై ఏడు పాయింట్ మూడు నాలుగు శాతంతో ముందుకొచ్చారు. సో ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో ఖచ్చితంగా సీట్లు వస్తాయని స్పష్టమైన అంచనాలకు వచ్చిన వారు కౌన్సిలింగ్లోనే పాల్గొనలేదు. సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అంటే ఇక్కడ రెండో విడత కౌన్సిలింగ్ అనేది ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే అప్డేటు, సో ఇక్కడ చూడండి, ఇంజనీరింగ్ తొలి విడతలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మంది చేరిక అని చూసాం కదా. సో ఇక్కడ ప్రధాన బ్రాంచీలు, ఇది సీట్ల భర్తీ పరిస్థితి అనమాట. ఇది మొత్తం కూడా ఎవరైతే అవసరం ఉందో వాళ్ళు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ వైద్య కళాశాలల్లో భారీగా పదోన్నతులు, ప్రభుత్వ వైద్య కళాశాలల్లో భారీగా పదోన్నతులు పదోన్నతులు కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముప్పై మూడు స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో కలుపుకొని మొత్తం మూడు వందల తొమ్మిది మందికి అసోసియేట్ నుంచి ప్రొఫెసర్లుగా పదోన్నతులు కల్పించినట్లు ఆరోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టినా చోంగ్తూ ఓకే క్రిస్టినా చోంగ్తూ బుధవారం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంటే వైద్య కళాశాలలు భారీగా పదోన్నతులు అనేవి ఉండడం జరిగింది, ప్రమోషన్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏఆర్సిఐలో సైంటిస్టు కొలువులు, ఎవరైతే సైంటిస్టులకి ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ డిఆర్డిఓలో కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడ కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పదకొండు ఉద్యోగాలకు ప్రకటన అనేది విడుదలైంది. హైదరాబాదులోని International Advanced Research Centre for Powder metal Metallurgy and New Material అదేవిధంగా పలు పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. ఇందులో భాగంగా పదకొండు సైంటిస్ట్ పోస్టులకు ఎంపిక ప్రక్రియ చేపట్టనుంది. అభ్యర్థులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రతిపాదికన ఉద్యోగాల్లో తీసుకుంటారు. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక పోస్టుల వివరాలకు వెళ్ళినట్లయితే మనం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సైంటిస్ట్ ఈ త్రీ, Scientist C one, scientist B seven ఖాళీలు ఉన్నాయి. సో ఇక్కడ అర్హత కనుక చూసుకున్నట్లయితే సైంటిస్ట్ ఈకి ఏముండాలంటే ఫిజికల్ సైన్స్లో doctorate degree, engineering, technology masters డిగ్రీతో పాటు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగంలో పరిశ్రమలు, అదేవిధంగా research and development, science and technology సంస్థల్లో పదేళ్ల ఉద్యోగ అనుభవం ఉండాలి. Are and D ప్రాజెక్టులు, అదేవిధంగా ప్రోగ్రాముల్లో పనిచేసిన వారికి ప్రాధాన్యత అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా టైపిస్ట్ సి యొక్క ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎలక్ట్రికల్, అదేవిధంగా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్, అదేవిధంగా degree, R and D R and D విద్యా సంస్థలు, సైన్స్ అండ్ టెక్నాలజీ సంస్థల్లో నాలుగేళ్ల ఉద్యోగ అనుభవం ఉండాలి. మాస్టర్స్ డిగ్రీ చేసిన వారికి ప్రాధాన్యత ఇస్తారు ఫ్రెండ్స్. ఓకే, సైంటిస్ట్ బికి సంబంధించి ఫిజికల్ సైన్సెస్, కెమికల్ సైన్సెస్లో మాస్టర్ డిగ్రీ ఉండాలి. సో డాక్టరేట్ డిగ్రీ చేసిన వారికి ప్రాధాన్యత ఇస్తారు. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగంలో ఏడాది అనుభవం ఉండాలి ఫ్రెండ్స్. సో అదేవిధంగా దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే మనం ఇక్కడ సైంటిస్ట్ ఈకి నలభై ఐదేళ్ళు, ఇతర పోస్టులకు ముప్పై ఐదేళ్ళు మించకూడదు. ఎంపిక ఎలా ఉంటుందంటే ఎంపిక ప్రక్రియలో భాగంగా సైంటిస్ట్ బి అభ్యర్థులకు రాత పరీక్ష ఉంటుంది, ఇంటర్వ్యూ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా రాత పరీక్ష మల్టిపుల్ చాయిస్ విభాగంలో మూడు వందల మార్కులు ఉంటాయి. సో ఇక్కడ పరీక్ష సమయం మూడు గంటలు, ప్రశ్నలకు మూడు మార్కుల చొప్పున వంద మార్కులు ఇస్తారు. సెక్షన్ ఏలో సబ్జెక్టు సంబంధిత తొంభై ప్రశ్నలకు రెండు వందల డెబ్బై మార్కులు, సెక్షన్ బిలో అనలాటికల్ స్కిల్స్, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇంకా లాజికల్ రీజనింగ్కి చెందినటువంటి పది ప్రశ్నలు ముప్పై మార్కులకు పరీక్ష ఉంటుంది. ఆయా పోస్టులకు సంబంధించి కనీస అర్హత మార్కులు సాధించిన వారికి వన్ is to ten నిష్పత్తిలో పర్సనల్ ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు ఫ్రెండ్స్. దీనికి వంద మార్కులు కేటాయించారు. రాత పరీక్షకు యాభై శాతం, పర్సనల్ ఇంటర్వ్యూకు యాభై శాతం వెయిటేజీకి కల్పిస్తారనమాట. రాత పరీక్ష ఆగస్టులో జరిగే అవకాశం ఉంటుంది. సో ఇక మనం ఇంటర్వ్యూ, అదేవిధంగా వేతనం, సో ఇక ముఖ్య సమాచారం కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేతనం వచ్చేసి ఆ సైంటిస్ట్ ఈ సైంటిస్ట్ ఈకి సంబంధించి ఉద్యోగులకు నెలకు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఉంటాయి. సైంటిస్ట్ సికి సంబంధించి ఒక లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఐదు, సైంటిస్ట్ బికి ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు మూల వేతనంతో చెల్లిస్తారు ఫ్రెండ్స్. అలాగే వీరికి అదనంగా డిఏ, హెచ్ఎస్ఏ, అదేవిధంగా transport allowance, N P S, gratuity, group insurance, children education allowance, N T C, వైద్య సదుపాయాలు కూడా ఉంటాయి. సో చాలా అలవెన్స్ అనేవి ఉండడం జరిగింది. సో మీరు కనుక ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ దరఖాస్తు విధానం వచ్చేసి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు. పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కొన్ని ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా మనం తీసుకోవడం జరిగింది. సో ఇది మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి నేరుగా చూసే ప్రయత్నం చేయండి. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి మోర్ దెన్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి కూడా చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఇంకా మనం చూసుకున్నట్లయితే సో ఈ రోజు యొక్క ప్రత్యేకత ప్రతిరోజు కూడా చూడడం జరుగుతుంది. సో ఎందుకంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా కానీ దినోత్సవాలకు సంబంధించినటువంటి ఒక బిట్ ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి July fourteen July twenty four sorry July twenty ఫోర్కి సంబంధించినటువంటి ప్రత్యేకత ఏంటంటే ఆదాయ పన్ను దినోత్సవం. సో ఆదాయ పన్ను దినోత్సవం ఎప్పుడంటే జూలై ట్వంటీ ఫోర్ అనమాట. సో దీని యొక్క సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశంలో మొదటిసారి ఆదాయ పన్ను విధించిన రోజుకు గుర్తుగా ఏటా జూలై ఇరవై నాలుగున ఆదాయ పన్ను దినోత్సవం ఇన్కమ్ అదే ఇన్కమ్ ట్యాక్స్ డేని నిర్వహిస్తారు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ డే అనేది ఎప్పుడంటే జూలై ట్వంటీ ఫోర్. సో అదేవిధంగా భారత ప్రభుత్వానికి ఆర్థిక వనరులను సమకూర్చే ప్రధాన మార్గం పన్నుల రాబడి. పన్ను అనేది టాక్సు అనే లాటిన్ పదం నుంచి వచ్చిందనమాట. దీని అర్థం నేను అంచనా వేస్తా. ఒక ఆర్థిక సంవత్సరంలో వ్యక్తిగత ఆదాయంపై ప్రభుత్వం వసూలు చేసే పన్నును ఆదాయ పన్ను అంటారు. అదేవిధంగా వ్యాపారులు జీతం నుంచి వచ్చే ఆదాయం, ఆస్తులు, ఆభరణాలు అమ్మడం ద్వారా లభించే మొత్తం, బహుమతులు, లాటరీ, పెట్టుబడి రాబడి మొదలగు వాటిపై దీన్ని విధిస్తారు. ఈ విధంగా సేకరించిన మొత్తాన్ని ప్రభుత్వాలు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల అమలుకు ఉపయోగిస్తాయి. సకాలంలో పన్ను కట్టే కట్టేలా ప్రోత్సహించడంతో ఇక్కడ మనకి దాని యొక్క ఆవశ్యకత గురించి ప్రజలకు చైతన్యం అంటే ప్రజలను చైతన్యపరచడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఇది ఏంటంటే మనకి ఇన్కమ్ ట్యాక్స్ డే అని ఎప్పుడు అంటామంటే జూలై ట్వంటీ ఫోర్. ఇది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకా మిగతా సమాచారం కూడా ఉంది, అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్, ఇది ఏపీ వాళ్ళకు సంబంధించినటువంటి అప్డేట్ ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, Andhra Pradesh public service commission A P forest sub ordinate సర్వీస్లో forest beat officer assistant, beat officer పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా మొత్తం ఆరు వందల తొంభై ఒక్క పోస్టులను భర్తీ చేయనుంది. ఇంటర్మీడియట్ ఉత్తీర్ణతతో నిర్దేశిత శారీరక ప్రమాణాలు ఉండాలి. Screening test, main examination, computer proficiency టెస్టుల ఆధారంగా ఎంపిక ప్రక్రియ నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఏపీపీఎస్సి, ఎఫ్బిఓ, అదేవిధంగా ఏబిఓ నోటిఫికేషన్ అర్హత, ఎంపిక ప్రక్రియ, పరీక్ష విధానం, సిలబస్ విశ్లేషణ, ప్రిపరేషన్ తదితర వివరాలు ఇక్కడ ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇక్కడ మనకి సేకరించడం జరిగింది. సో ఇక్కడ నుంచి కూడా మొత్తం చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యునెస్కో వారసత్వ సంపదలో మరో ఏడు అద్భుత ఆలయాలు అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, దక్షిణ భారతదేశం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దేవాలయాలకు నిలయం. అయితే వీటి అద్భుతమైన వాస్తు శిల్పం, చారిత్రక ప్రాధాన్యం, అదేవిధంగా ఆధ్యాత్మిక మహత్వ అద్భుతం. అందుకే ఈ దేవాలయాల్లో చాలా వరకు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా గుర్తింపు పొందాయి. రాతి శిల్పాలు, సంగీత స్తంభాలు, రథకార నిర్మాణాలు, అదేవిధంగా ఈ ఆలయాలకు ఒక ప్రత్యేకతను ఉందన్నమాట, గుర్తింపును తీసుకొచ్చాయి. సో ప్రతి దేవాలయం ఒక అపురూప కట్టడం, అంతేకాదు ప్రాచీన సంస్కృతికి అద్దం పడుతుందన్నమాట. ఇటీవల యునెస్కో తాజాగా మరో ఏడు ఆలయాలకు వారసత్వం గుర్తింపు ఇచ్చింది. అదేమిటో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే కడలేకల్ గణేష్ ఆలయం హంపీలో ఉంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ బృహదీశ్వర ఆలయం తంజావూరులో ఉంది. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఐరావతేశ్వర ఆలయం దారాసుర. ఓకే, సో నెక్స్ట్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వన్ మినిట్. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిషాసురర్దిని మండపం. సో అదేవిధంగా షోర్ టెంపుల్ మహాబలిపురం. నెక్స్ట్ విరూపాక్షాలయం హంపీలో ఉండడం జరిగింది. నెక్స్ట్ విఠలాలయం హంపి. సో ఈ ఏడు యొక్క కట్టడాలకు యునెస్కో అనేది వారసత్వ సంపదలో చేర్చడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్న, ఎందుకంటే ఇక్కడ నుంచి కూడా మనకి ఎవ్రీ ఇయర్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో యునెస్కో వారసత్వ సంపద గుర్తింపు పొందినటువంటి కట్టడాలకు సంబంధించి ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి అది కూడా చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించి ఇండియన్ హిస్టరీ. సో నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే సో టెట్ అండ్ డిఎస్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి పౌరశాస్త్రం. సో దానికి సంబంధించినటువంటి content and model practice bits కూడా మనం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి బిట్ కూడా మనం ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేద్దాం. అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. దేన్ని అంత ఈజీగా తీసుకోకూడదు. సో ఇలా ప్రాక్టీస్ బిట్స్ చేస్తున్న క్రమంలో సో మన యొక్క పరిజ్ఞానం అనేది పెరుగుతుంది. సో దానివల్ల మనకి చాలా బెనిఫిట్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన కంటెంట్ కూడా మనం సేకరించడం జరిగింది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ప్రతిరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. తొలిసారిగా మన ఛానల్ను చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. సో ఇలాంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని మరింత మీకు అప్డేట్స్ ఇచ్చే అవ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను friends. Thank you friends, have a nice day.